అవో ఇప్పుడు ఎవరో ఫోన్ చేస్తారు కదా. హలో
హలో హనీ, ఏం చేస్తానవే?
ఆ, ఏం లేదే, మా అమ్మ గిప్పుడే షాయి పోసింది, తాగి తయారైతాన్నా.
అవును, ఈరోజు మా ఇంటికి వస్తానవానే?
అగో గదేందే గట్ల అడుగుతా అన్నావు, మీ ఇంట్లో మీ చుట్టాలు ఉన్నారన్నావు కాదే.
ఆ లేదే, అల్లు పొద్దున్నే వెళ్ళిపోయారు.
ఆ గందుకే ఫోన్ చేసినావా అనే? ఆ మీ చుట్టాలు ఉన్నప్పుడేమో గాళ్ళని పట్టుకొని ఊలాడుతావు, ఇప్పుడు నేను గుర్తొచ్చిందా అనే?
ఆ గందుకేనే, నువ్వురా.
ఆ అత్తాన నాగే.
అవును, మనం ఏం ఆడదామే?
అష్టచెమ్మ ఆడుకుందామే.
అష్టాచమ్మం ఎందుకే, carrom board ఆడదాం.
మరి ఏడాడదామే?
మా చుట్టాలు వేరు కదా, ఇంటి ముందే ఆడదాం.
సరేనే. మీ ఇంటి ముందు ఆడితే మీ చెల్లె ఆడతాను ఏడవదానే?
మా చెల్లెని ఆడిపించుకోకపోతే మా అమ్మ నీతో ఆడియదే.
మరి carrom board ఉన్నది కానీ కాయిన్స్ లేవే.
మా ఇంట్లో ఉన్నాయే, నువ్వు carrom board తేపో.
మరి నువ్వు కూడా కాయిన్స్ అయిపోవే.
సరేనే.
అబ్బా దావే, హెల్ప్ చేయి. ఏం చూస్తాను? గిడ పెట్టు, గిడ పెడదాం.
అవునే, మనం ఏం ఆడదాం? బోర్డా కాయిన్సా?
నీకు ఇట్లా దిమాగ్ ఖరాబ్ అయిందా అని? మీ చెల్లి ఉండంగా బోర్డు ఎట్లా ఆడతాం? కాయిన్సే ఆడాలి.
అగో, నీ దాకా
మొదలు పెట్టిరా? ఇక నేను ఆడద్దా?
ఇంకా ఆటనే షురు చేయలే, నీకోసమే చూస్తాను.
మీ గురించి నాకు తెలియదా? మీకు ఎప్పుడు నేను ఆడొద్దనే ఉంటది.
ఏందా మీ చెల్లె ఎప్పుడు గిట్లనే చేస్తుంది, అందుకే నేను మీ చెల్లెతో ఆడొద్దంట.
ఏ మిల్కీ, నువ్వే కదా నేను ఆడతాను, ఇప్పుడు మా దోస్తులు తిడుతున్నావే.
నీకు ఎప్పుడు నీ దోస్త్ అంటేనే ఇష్టం. బిత్తిరి మొహం.
లేరు లేరు, నేను నా బోర్డు తీసుకోపోతా. లేరి లేరి లేరి.
వద్దక్క, ఇక ఆడదాం. ఇక నేను ఏమన్నాను?
ఏ కుసరి కుసరి ఆట షురు చేద్దాం.
నువ్వు అయ్యో సిమ్మి, గిన్నె పౌడర్ వేయాలి కానీ మీ ఇంట్లోకి పోయి పౌడర్ రేపో.
మా ఇంట్లో మా అమ్మ ముఖం కేసుడు కంటే carrom board ఎక్కువ వేసానని తిడుతాంది, నువ్వే దేపో.
ఇప్పుడు ఈ పౌడర్ కోసం మా ఇంట్లో పోయిరావన్నానే, నువ్వే దేపో.
సరే తెస్తాను.
ఏదన్నా తెమ్మంటే చాలు ఈ పిసిల్ ముఖం దానికి ధైర్యమే చాలదు, అన్ని కథలు పడుతుంది. ఇటు నేనేస్తా.
ఆ మమత కూడా వస్తే మంచిగా నలుగురం కలిసి బోర్డు ఆడుదాం కాదే.
చీ గదా, అది తింటది పంటది, దానికేడా ఆడత్తది.
అది తిని తిని బర్రె లెక్క బలిసింది, ఇక్కడ ఊస్తే వట్టనే వట్టదు.
సరే సరే ఇక ఆడదాం పట్టులి, ముందు ఎవరు ఆడతారు?
ఏ ముందు నేనే కొడతానే. ఏ నాకు పడ్డది. ఏ తీసుకో.
అవునే, మొన్న కొత్త రేసుకొని ఎటు పోతాను?
ఎప్పుడే?
మొన్న మధ్యాహ్నం.
ఓ గదానే, మా ఫ్రెండ్ జ్యోతి లేదా, గామె వాళ్ళ ఇంటికి రమ్మంటే పోయినా. పో తీరా పోయేసరికి వాళ్ళ అమ్మ ఎటో తీగ పోయిందని చెప్పింది, అందుకే మళ్ళీ వచ్చిన.
వీళ్ళు మాట్లాడుకునేటప్పుడే కాయిన్లు తీసి దాపెట్టుకోవాలి. ఏ ఆడ కుక్కలు పోతున్నాయి.
ఏడా? ఏ గాడేం లేవు. ఏ ఇక మాకేం అడుగుతుంది? ఏ నేను గెలిచిన.
ఎవరెవరికైనా పడ్డాయో లెక్క పెట్టుంది.
నాకు బాగానే పడ్డాయి కాబట్టి మీకెన్ని పడ్డాయో చెప్పుర్రి.
నాకు ఎనిమిదే పడ్డాయి. మిల్కీ నీకు ఒక్కటి కూడా వాళ్ళే కదా మిల్కీ?
ఆ నాకెందుకు వల్లే, నాకు కూడా పడ్డాయి, నీ కూడా అన్న చూడురి.
ఆ? గీ మీ చెల్లెకి వాళ్ళే, నేను చూడలేనా? మీ చెల్లెకి ఒక్కటి బి వాళ్ళే. మీ చెల్లె తీసుకొని దాచిపెట్టుకున్నట్టున్నది.
ఆ అంతేం కాదు. ఆ ఎప్పుడు మీరే గెలుస్తారా? ఇక ఆడు లేదు గీడు లేదు పోర్రి.
కోపంగా చూడు. పోవే, మీ చెల్లె ఎప్పుడు ఇట్లానే చేస్తుంది, నాకు ముందే తెలుసు. మరి నీకు చెప్తే నువ్వు వినవు కదా. పోరి లేరి, తీసుకో నీ కాయిన్లన్నీ తీసుకో. లేరి, నేను నా బోర్డు తీసుకొని పోతా, లేరి.
అక్క మళ్ళీ ఇప్పుడు నీ కళ్ళు చల్లగా పడే, ఎందుకు అంతంత గుడ్లేసుకొని చూస్తున్నావు? పోయా.
వీళ్ళకి ఎప్పుడు గిట్లనే కావాలి, లేకపోతే నా దోస్తే ఉండరా?